కావ్య అయితే గుడి నుంచి బయటికి వస్తూ ఉండగా కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటుంది. కళావతి అని చెప్పేసి రాజు అయితే కావ్యని పట్టుకుంటూ ఉంటాడు. అలా రాజు కావ్యని పట్టుకోగానే కావ్య అయితే కావ్యని కూర్చోబెడుతూ ఉంటాడు. నేను చెప్పినట్లుగా నువ్వు అబోర్షన్ చేసుకుంటే బాగుండు. ఇప్పుడు చూడు నీ ఆరోగ్యం అలా క్షీణించిపోతుంటే నిన్ను ఏం చేస్తాను అని చెప్పేసి ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాను అని అనేసరికి కావ్య ముఖం అయితే రాజు అలా రాజు ముఖం అయితే కావ్య అలా చూస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు బాబు అని అంటూ ఉంటాడు ఆ గుడిలో పూజారి. అవును పంతులు గారు, ఈవిడ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నా బిడ్డ బయటకి రావాలి అంటే మరుక్షణమే నా భార్య చనిపోతుంది. ఆ విషయం డాక్టర్లు చెప్పేశారు. అయినా సరే తను మొండిగా గర్భాన్ని ఉంచుకుంది అని అనేసరికి పంతులు గారు అయితే షాక్ అవుతూ ఉంటారు. డాక్టర్లు అయితే నా బిడ్డ ఊపిరి పోసుకున్న మరుక్షణమే నా భార్య చనిపోతుంది అని చెప్పారు. ఆ విషయం తనకి చెప్పి అబోర్షన్ చేయించాలనుకున్నా తిను ఒప్పుకోలేదు అని అనేసరికి, ఎందుకు బాబు, కేరళలో ఒక ఇడిపి అనే గ్రామం, అడవిలో ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక అతను ఇలాంటి దీనికి తెలుగు వైద్యం చేస్తాడు. అతని దగ్గరికి వెళ్ళి మీరు తెలుసుకుంటే మీ ప్రాబ్లంకి ఇదవుతుందేమో, ఒకసారి మీరు అక్కడికి వెళ్ళండి, మీ మీ సమస్యకి పరిష్కారం దొరకచ్చు అని చెప్పేసి అక్కడ పూజారి అయితే చెప్తూ ఉంటాడు. అలా చెప్పగానే రాజు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అమ్మయ్య, ఈ సమస్యకి పరిష్కారం ఉంది అంటే అది ఎక్కడికైనా వెళ్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. కావ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.